మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ మేరకు 2 రోజుల పాటు ఆయన ఢిల్లీలోనే ఉండనున్నారని తెలుస్తోంది. పర్యటనలో భాగంగా కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియాగాంధీని CM Revanth Reddy మర్యాదపూర్వకంగా కలవనున్నారు. సోనియాగాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలని ఇటీవల టీపీసీసీ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తీర్మాన వివరాలను సోనియాగాంధీకి రేవంత్ రెడ్డి వివరించే అవకాశం ఉంది. 14న మణిపూర్లో రాహుల్ గాంధీ భారత్ న్యాయ యాత్రలో రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. అదే రోజు ఢిల్లీకి చేరుకొని దావోస్కు వెళ్లనున్నారని తెలుస్తోంది. ఎమ్మెల్సీ అభ్యర్థులు, కొన్ని నామినేటెడ్ పోస్టుల భర్తీ కోసం ప్రతిపాదనలను పార్టీ అధిష్టానం ముందు పెట్టనున్నారని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.